ఏపీలో అంగన్వాడీలు, మున్సిపల్ కార్మికులు ధర్నాలు చేస్తుంటే తాజాగా ఉపాధ్యాయ సంఘాలు దీక్షకు పూనుకున్నాయి. ముప్పై ఆరు గంటలు దీక్ష చేస్తామంటూ రాష్ట్ర ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేశాయి. అయితే దీనికి పోలీసులు అనుమతి నిరాకరించారు. పోలీసులు అనుమతి ఇవ్వకున్నా దీక్ష చేస్తామని ఉపాధ్యాయ సంఘాలు పిలుపునిచ్చాయి. దీంతో పోలీసులు బస్టాండ్, రైల్వే స్టేషన్స్ లో పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేశారు. ఉపాధ్యాయ సంఘాల ముప్పై ఆరు గంటల దీక్షపై మరింత సమాచారం మా ప్రతినిధి తిరుమలరావు అందిస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయ సంఘాలు ముప్పై ఆరు గంటలు ధర్నా చేస్తామంటూ Vijayawada వేదికగా చేసుకుని పిలుపునివ్వడంతో ఒక ఉధృత వాతావరణం చోటు చేస్తుందని చెప్పాలి. ఇప్పటికే దీనికి సంబంధించి ఎలాంటి అనుమతి లేదు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్తో పాటు పోలీస్ థర్టీ యాక్ట్ అమలు ఉంది. ఉపాధ్యాయ సంఘాల అనుమతి లేదంటూ పోలీసులు అయితే నిన్న చెప్పడం జరిగింది. అనేక పార్లుగా పోలీసులకు పర్మిషన్ అనుమతి అడిగినప్పటికీ Vijayawada లోని ధర్నా చౌక్లో అంగన్వాడీ ధర్నాతో పాటు అదేవిధంగా మున్సిపల్ కార్మికుల ధర్నాలు చేస్తున్నారు. దీనికి సంబంధించి ఎలాంటి అనుమతి లేదు, మీరు రావద్దు అని చెప్పేసి పోలీసులు చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ మేము ముప్పై ఆరు గంటలు దీక్ష చేసి తీరుతామంటూ మా సమస్యలు పరిష్కరించే అంటూ ఉపాధ్యాయ సంఘాలు అయితే చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే పోలీసులు ధర్నా చౌక్ వద్ద భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. ఎట్టి పరిస్థితుల్లో ధర్నాకు అనుమతి లేదు, మీరు రావద్దంటూ భారీ ఎత్తున అయితే పోలీసులు అయితే బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా కళ్ళు కప్పి వస్తే వాళ్ళని అరెస్ట్ చేసేందుకు కూడా పోలీసులు ప్రత్యేకంగా ఇక్కడ వాహనాలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే దీనికి సంబంధించి యూటీఎఫ్ నాయకులు కళ్ళు కప్పి ఎవరైనా ఉపాధ్యాయ సంఘాలు వస్తే వాళ్ళు సంబంధించి ఎక్కడెక్కడ అదు అదుపులో తీసుకునేందుకు ఇటు రైల్వే స్టేషన్ గుణదల, మధుర నగరు, అదేవిధంగా మెయిన్ రైల్వే స్టేషన్లో పోలీసులు అయితే భారీ ఎత్తున బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. ఎక్కడెక్కడ వచ్చిన ప్రతి ఒక్కరిని చెక్ చేసి వీళ్ళకి అనుమతినిస్తున్నారు. అదేవిధంగా దీనికి సంబంధించి బస్టాండు, ఇతర ఇతర ప్రాంతాల్లో కూడా అనుమతి ఎవరైనా ఉపాధ్యాయ సంఘాల నాయకులు అదేవిధంగా ఉపాధ్యాయులు ధర్నాకు వస్తే మాత్రము వాళ్ళకి అనుమతి లేదు అంటూ చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఉపాధ్యాయ సంఘాలు మా సమస్యను పరిష్కరించేందుకు ముప్పై ఆరు గంటలు మేము శాంతియుతంగా దీక్ష చేసుకుంటే మీకు ఎలాంటి ఇబ్బంది ఏంటంటూ వీళ్ళు ప్రశ్నించడం జరిగింది. ఇప్పటికే ధర్నా చౌక్లో ఇటు అంగన్వాడీ ధర్నా నిర్వహిస్తున్నారు. అదేవిధంగా తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఎవరైతే ఉన్నారో మున్సిపల్ కార్మికులు కూడా గత పదిహేను రోజుల నుంచి ధర్నాలు చేస్తున్నారు. ఈ రెండు ఈ ధర్నాలకే శాంతి భద్రత విఘాతం కలిగించే ఉండగా ఉన్నాయి. మరో విధంగా చెప్పుకుంటే మీరు కూడా ధర్నాకు చేస్తే చాలా ఇబ్బందికర పరిస్థితి కలుగుతుంది, మీ ధర్నాని పోస్ట్ పోన్ చేసుకోండి అంటూ పోలీసులు ఇప్పటికే పలు హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. అయినప్పటికీ మా ధర్నా చేసి తీరుతామంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయ సంఘాల నాయకులు ఇచ్చిన పిలుపు మేరకు ఉపాధ్యాయులు వచ్చే విధంగా చర్యలు చేపట్టారు. ఏదేమైనప్పటికీ Vijayawada లోని ధర్నా చౌక్లో ఇప్పటికే ధర్నాలతో దద్దరిల్లుతుంటూ మరో విధంగా యూటీఎఫ్ నాయకులు కూడా ధర్నా చేస్తానికి వస్తే మేము అనుమతించమంటూ పోలీసులు అయితే ఎక్కడెక్కడ గాంధీనగర్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల వాళ్ళు రాకుండా ఉండేందుకు ప్రతి రోడ్లోనూ బార్గెట్లు ఏర్పాటు చేసి క్షుణ్ణంగా చెక్ చేస్తున్నారు. ఎక్కడికి వెళ్తున్నారు, ఎటు వెళ్తున్నారు, ఉపాధ్యాయ సంఘాల నాయకులు అయితే ఉపాధ్యాయ సంఘాలు అయితే వాళ్ళని అరెస్ట్ చేసి వివిధ పోలీస్ స్టేషన్ తరలించడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఉపాధ్యాయ సంఘాలు మండుపట్టు, అదేవిధంగా పోలీసుల బందోబస్తు బెజవాడ వాసులు అయితే పెద్ద ఎత్తున అయితే ఆందోళన చెందే పరిస్థితులు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. ఏదైనప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి వాళ్ళ సమస్య పరిష్కరించే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి బెజవాడ వాసులు అయితే కోరుకుంటున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. వీడియో జర్నలిస్టు సునీల్తో తిరుమల ten TV, Vijayawada.